హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియో మన తోటలో ప్రకృతి ఇచ్చిన బంగారం, అదేనండి ఆర్గానిక్గా పండించిన పసుపు వల్ల కలిగే ముఖ్యమైన ప్రయోజనాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది కెమికల్స్ లేకుండా పండించినందుకు ఇది ఆరోగ్యంగా మరింత సురక్షితంగా ఆర్గానిక్గా పసుపుతో ఔషధ గుణాలు ఉన్న కర్కుమిన్ శాతం ఎక్కువగా ఉంటుంది. రోగనిరోధక శక్తి పెంచుతుంది, మచ్చలు తగ్గి చర్మం నిగారింపుగానే ఇస్తుంది కూడాను, రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది కూడా ఫ్రెండ్స్. ఇవన్నీ చూసిన తర్వాత ఒక విషయం మాత్రం స్పష్టంగా తెలుస్తుంది, ఆర్గానిక్ పసుపు అంటే ఆరోగ్యం, శక్తి, సురక్షిత జీవనానికి ప్రకృతి ఇచ్చిన బంగారు వరం. ఫ్రెండ్స్, ఆర్గానిక్గా చిన్న కొమ్ముని తీసుకొచ్చి మనం ఒక టబ్బులో పెట్టుకుంటే అదే పెద్దదయ్యి మంచి దిగుబడిస్తుంది. ఆర్గానిక్గా అంటే ఏమీ లేదు, వర్మి కంపోస్ట్ వాడండి, నీరు శుభ్రంగా ఇస్తూ ఉండండి, అంతే. అదంటే అదే వస్తుంది, మంచి దిగుబడి కూడా దిగుతుంది. ఇది ఏప్రిల్ నుండి జూన్ మధ్యలో వేసుకుంటే చాలా మంచి దిగుబడి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి సహజ ఆరోగ్యంగా ఉండే ఆర్గానిక్గా పండించేటటువంటి ఏవైనా వీడియోస్ని మీకు షేర్ చేయడానికి నాకు వీలుగా ఉంటుంది. Please like, share and subscribe my channel. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక్కసారి మనం తీసుకున్న తర్వాత కొంత పసుపును మినహాయించి మిగతా వేర్లతో ఉన్న వాటిని మళ్ళీ నాటుకుంటే మనకి మళ్ళీ చిగుర్లు పెట్టి మళ్ళీ పసుపు దిగుబడి వస్తుంది. ఒక్కసారి మనం కొమ్ము తెచ్చుకుంటే సరిపోతుంది. ఈ వేర్లతో ఉన్నవి చూడండి, ఈ వేర్లతో ఉన్నవి మళ్ళీ వాటిని మొక్కల కింద మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ కొమ్మల్ని మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసి ఒక గిన్నెలో వేసి ఉడకబెట్టి ఉడకబెట్టి వాటిని డ్రై అయిన తర్వాత కట్ చేసి వాటిని మిక్సీలో వేసి చేసుకుంటే పసుపు మనకి చాలా బాగుంటుంది. ఆరోగ్యంగా ఉండేటువంటి పసుపు అదే. కెమికల్స్ లేకుండా యూజ్ చేసే విధానం ఇదే మన ఆర్గానిక్ పసుపు. చూడండి, ఇది ఉడకబెట్టినమాట. వీటిని డ్రై అయిన తర్వాత మళ్ళీ ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ఎండబెట్టి, ఇదిగోండి ముక్క ముక్కలుగా కట్ చేసి వాటిని ఎండబెట్టి గ్రైండ్ చేసుకో. Please like, share my.